కొత్తపూర్లో కాయలు సైజ్ చూడండి ఎలా ఉన్నాయో చూసారా? ముదిరికాయలు ఇదిగోండి సైజు. ఇవి వలిసిన తర్వాత ఈ సైజు వచ్చినాయి దగ్గర చూడండి. కొంచెం కొంచెం హెవీగా ఉన్నాయి, కొంచెం మీడియం కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ కాయ వచ్చేసి మనకి ఇక్కడికి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న మనం వీడియో పెట్టాము ఒలుపు గురించి, ఎక్కడ ఉన్నా సరే ఒలుపుకి వస్తామని. ఒక ఆయన ఫోన్ చేశాడు ఆ వీడియో చూసి. ఎక్కడి నుంచి వెళ్ళాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము ఈ వీడియోలో చూద్దాం. ఫుల్గా చూడండి, వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా సొంతూరు నాగనగూడెం, నాగనగూడెం నుంచి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం కుదప అనే ఊరికి అయితే మనం వచ్చాము. ఇక్కడ కాయలు అలవాలన్నారు. రేటు కూడా మాట్లాడుకున్నాము, 2 రూపాయలు అండి కాయకి. ఆయిల్కి 300 ఇచ్చారు, టిఫిన్కి 100 ఇచ్చారు. సర్లేమని చెప్పేసి మన ఫస్ట్ కస్టమర్ అనమాట ఈయన ఒలుపుకి చెప్పడం. సర్లేమని చెప్పేసి ఫస్ట్ కస్టమర్ అని మా పనులన్నీ పక్కన పెట్టేసి ఈయనకైతే ఒలడానికి అయితే వచ్చాము. ఒకసారినైతే 1200 ఉన్నాయి అన్నాడు, ఒకసారి చెక్క పిల్లలు ఒక 800 ఉన్నాయి అన్నాడు. సర్లే అని చెప్పేసి మా పనులన్నీ పక్కన పెట్టేసి కాయలు ఒలవడానికి అయితే వచ్చాము. అలాగే మీరు కూడా ఎక్కడన్నా ఉంటే మాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మేము దూరాన్ని బట్టి కాయ రేటు, ఆయిల్కి డబ్బు, ఆయిల్ డబ్బులు, టిఫిన్కి డబ్బులకి అయితే తీసుకుంటాము. చూడండి, రెడ్డిగూడెం మండలం కుదప ఊరు. ఈ ఊరు ఒకసారి లొకేషన్ చూడండి, ఎన్ని చెట్లు ఉన్నాయి ఏంటో చూడండి. పెద్ద తోట కూడా లేదు. ఈ కుదప ఊర్లో హైలైట్ ఒకటి ఉందండి, అది మీకు చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఒక 40 చెట్లు 50 చెట్లు ఉంటాయి చుట్టూరు. పెద్దగా కాయ కూడా లేదు చూడండి. అడవిలో తీసుకొచ్చి పడేశారు, అయినా సరే ఫీల్ అవ్వట్లేదు. మొత్తం అడవే. చుట్టూరు వచ్చేటప్పుడు లొకేషన్లు అయితే చాలా బాగున్నాయి. ఈ కుదప అనే ఊరిలో వెంకటేశ్వర స్వామి గుడి చాలా హైలైట్ అంట. ఒకసారి అటు చూపించు.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్, మనం కుదప గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో ఉన్నాం అనమాట. ఆ కొండ చూడు, కొండ మీద గుడి కట్టారు, భలే అందంగా చాలా బాగుంది. చాలా మంది కూడా చూడొచ్చు, మంచి లొకేషన్, మంచి చుట్టుపక్కల కొండగుట్టలు ఇవన్నీ బాగుందన్నమాట. మాకు హ్యాపీగానే ఉంది ఈ కొత్త ప్రదేశాలు చూడడం వల్ల. ఇది ప్లేస్ ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం కుదప గ్రామంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుందన్నమాట. చుట్టూతా కొండగుట్టలో చక్కగా మంచి మంచి తోటలు, ప్రదేశాలు, వరి పొలాలు, ఎర్రచందనం తోట.
కిందకి.
సైజు తక్కువ లేదు.
ఇన్ని బాగానే ఉంటుంది కానీ
తర్వాత తీసుకొచ్చి
కాయ మాత్రం బాగా పడుతుందండి, కాయ పడుతుంది, సైజు కూడా ఉంది. మీరు ఒకసారి కోపిచ్చేసుకుంటే ఈ పాటికి చక్కగా వంటగా నువ్వు ఫోటో తీవయ్యా చక్కగా.
మీరు డౌన్ చేసుకొని మళ్ళీ అటు ఇటు కూడా వెళ్ళిపోవడమే.
ఏమంటే సుమారు
ఆడ 700 ఉంటుంది, 700.
వంటగారిని ఫోటో తీ. ఈ ఊర్లో బస్సులు కూడా తిరుగుతున్నాయా?
ఇచ్చుడు
20 రూపాయలు కొబ్బరికాయ తాగేస్తున్నావు నువ్వు, చల్లగా ఉంటది. జరమ బావా మందు తాగినట్టు తాగేస్తున్నారు గడగడ అని. 120 రూపాయలు పక్క నీ వల్ల. ఏయ్
లేతగా లేత కొబ్బరికాయ అందువల్ల పగిలిపోయింది మేడం.
బొండం అనుకుని నరికేసి ఉంటారు. చల్లగా ఉంటది. వాళ్ళు ఈ పేర్లు తీసాను, బొక్క అడిపోయింది. ఇదిగోండి బొక్క. చూద్దాం కృష్ణా జిల్లా నీళ్లు వాటర్ ఎలా ఉంటాయో.
ఎన్టీఆర్ జిల్లా,
ఎన్టీఆర్ జిల్లా, సారీ ఎన్టీఆర్ జిల్లా వాటర్ ఎలా ఉంటాయో చూద్దాం. అబ్బా అదిరిపోయింది ఎన్టీఆర్ జిల్లా. ఈ కొత్తబ ఊర్లో ఎవరైనా మన సబ్స్క్రైబర్ కానీ మన వీడియో కానీ ఎవరైనా చూసుంటే కింద కామెంట్ చేయండి. లొకేషన్ అయితే మీకు తెలుస్తుంది కదా, సపోర్ట్ చేయండి ఈ ఛానల్కి. వాటర్ అయితే అదిరిపోయింది. గుడి మాత్రం హైలైట్గా కట్టారు బావా, చక్కగా. దగ్గరికి వెళ్ళి అదృష్టం ఉందా లేదా కానీ మనకి చాలా హైలైట్గా ఉంది. ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు అలాంటిది.
హాయ్ ఫ్రెండ్స్, ఆ కాయలు 1200 అన్నారు. ఇక్కడ వచ్చి చూసేపాటికి అది కాయ ఏమి లేదు. ఇప్పుడు కొబ్బరి చెట్లు ఎక్కి నరుగుతాను అనమాట. కాయలు బాగు చేసింది కొలిస్తే మనిషికి 100 కూడా అవ్వలేదు, 200 అవుతాయి మొత్తం టోటల్. మాకు ఈ రోజు కూలి పడితే కూడా లేదు తెలీదు. తర్వాత పూర్తిగా ఎన్ని వలిసామో మీకు చెప్తాము. హలో ఫ్రెండ్స్, మేము ఇక్కడ కాయలు వలవడానికి వచ్చాం కదా. మా పక్కంటే ఎర్రచందనం తోట ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది కుదప గ్రామం, పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి. ఓకే, ఈ వెంకటేశ్వర స్వామి గుడి పక్కన చక్క ఆంజనేయ స్వామి బొమ్మ పెట్టారు, చాలా అందంగా ఉంది.
ఈ పక్కన ఎర్రచందనం తోట ఉంది. పుష్ప సినిమా గుర్తుకొచ్చింది చూడంగానే. ఒకసారి చూద్దారండి ఎంత సైజు ఉంది ఏంటో. బాబోయ్ జాగ్రత్త చూసిరా బాబు. చాటా అమ్మా, ఎంత దూరం వచ్చినా సరే విలేజ్ బుద్ధులు పోవట్లేదు. ఇక్కడ కూడా నిప్పులు ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. బా ఎర్రచందనం భలేగా ఉంది. ఎంత ఉంటుంది ఆ చెట్టు? పుష్ప సినిమాలో లాగా మనం కూడా బేరాలు వస్తే బాగుండు. నేను కూడా పెద్ద అల్లు అర్జున్ అయిపోయి కోట్లు కోట్లు సంపాదిస్తా, ఏ ఇలా అనుకుంటూ తిరుగుతా.
కూడా పైకి
తగ్గేదే లేదు.
అది పుష్ప సినిమాలో డూప్లికేట్ ఎర్రచందనం, ఇది రియల్ ఎర్రచందనం.
ఎర్రచందనం చిన్న మొక్క. అమ్మ ఎండిపోయిన ఎరగతలేదు, చాలా స్ట్రాంగ్ ఉంది.
తర్వాత పెరిగిన తర్వాత ఎంత అవుద్ది?
అదిగో ఇంకా సైజు పెరిగింది. ఇది చూడండి, 1 లక్ష రూపాయలు వస్తాయి అంటావు దీనికి.
అది ఇంకా సేవ రావాలి, జరగాలి.
ఇంకా సేవ రావాలా? నాలా నల్లగా నిగనిగలాడుతుంది. రూపాయలు వస్తుంటుందా అంట. ఇవన్నీ మొక్కలన్నీ పెరిగితే ఇంకా ఉంటుంది.
ఇంకా 10 సంవత్సరాలు పడుతుంది అనుకుంటా సేవ రావడానికి.
ఈ తోట ఓనర్లంట హైదరాబాద్లో ఉన్నారంట. ఎర్రచందనం మొక్కలు పెట్టారు. ఉన్నాయి ఎర్రచందనం చెట్లు. కత్తి ఉంటే బాగుండు, దీని కలర్ చూసేవాళ్ళం, కత్తి లేకుండా పోయింది. ఫ్రెండ్స్ అదంతా తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఒక గంటకి మళ్ళీ కాయలు తీసుకొచ్చి ఒక 50 కాయలు పోసారు. మళ్ళీ 50 కాయలు మళ్ళీ వాళ్ళ వస్తుంది. ఇవాళ మా సబ్స్క్రైబర్ ఏదో కానీ మా దోల మాత్రం బాగా తీర్చేసాడు శుభ్రంగా. మా వానర్ గారికి ఒలుపు ఉంది. ఏయ్ మా అక్కడే మా ఊర్లో ఒలుపు ఉంది, 1000 కాయలు ఒలుచుకునే వాళ్ళం. ఇంత 60 కిలోమీటర్లు ఇక్కడ కాకొచ్చి మమ్మల్ని చూడండి ఎంత ఇబ్బంది పెడుతున్నాడు ఈయన. ఇంత దూరం వచ్చే సర్లే ఫస్ట్ సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టాడు ఒలుపు అని చెప్పి మేము దూరం వస్తే మమ్మల్ని దూరం చేసారు. అంతేనండి, ఎప్పుడైనా సరే దూరం పనులు నమ్ముకోకూడదు, మన దగ్గరలో పనులు నమ్ముకోవాలి. ఒక రూపాయి అటు ఇటు అయినా సరే. వాడికి పెడతల్లా చాలే చేద్దాం చుట్టూరు. మా పెద్ద చివరి నుంచి మోసుకొస్తున్నాడు. తుక్కులో చూసుకుని వస్తున్నారా?
పైకి ఎక్కపోయారు మరి సరదాగా
ఏ పైకి స్నానాలు గినాలు ఏం చేయలే, ఒక రూపాయి ఇద్దరు మేము చూస్తున్నాం.
ఏ కాదు నాకు లేదా
అదే నీకే నరుగుతున్నావు, మేమేమో ఒకటి ఎండుకాయలేక.
నాకు నా ఇంకా పిచ్చిగా
సర్లే ఇది దూరం కదండి,
అదే బండాలు చూద్దాం, ఈ ఎండు చెప్పుకుంటాడు మీరు.
ఈ 1200 దూరం కాదు, ఈ వలసిన ఆడికి వెళ్ళిపోతాము అంటే సరే వచ్చేయండి ఇక్కడికి కాయలు ఉన్నాయి అన్నాడు.
సరే సరే.
ఇక్కడ చూస్తే కానీ 200 కూడా అలా ఇప్పటికి కనపడుతుందా? ఏం చేస్తాం, లేదు వాడలేదు.
ఎప్పుడు అలాగే అలాగే సరే ఎంత?
అన్నయ్య ఎక్కడం నరకడం మేము అలవడం సరిపోయింది వాళ్ళ వ్యవహారం. అదే కదా నిన్న ఫోటో దిగి ఈ అమ్మ చెట్టు ఊగినట్టుంది, అయినా సరే ధైర్యంగా ఎక్కేస్తున్నాడు. ఏందయ్యా బాబు ఫోన్లు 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 ప్రశాంతంగా బంగారం అంట.
హలో చెప్పు. అంతే. ఆ రోజున ఎంత పడదని అసలు గొడవలు చేస్తున్నాడు కానీ డబ్బులు ఇవ్వట్లేదు, డబ్బులు నువ్వు అడగట్లేదని నన్ను చెప్తున్నాడు.
గెల చూడండి ఎలా జారుతుందో, మోకెట్టారు. ఏ అది వెళ్ళు ఊరుకు ఊరుకో ఎంతసేపాయా మోగ తప్పించేది, తప్పించు మోగు.
ఓకే. పాలకూర లాక్కోనా
ఇది రెండో గెల. రే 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 భలే సైజు ఉంది, కాస్త కలర్ఫుల్గా. అది అయిపోయినాయా? అయిపోయింది మా పని వాళ్ళ. చేస్తున్నాడు అన్న,
ఆ ఒక్క మాట అడగ.
చాలా గ్రేట్ అసలు. ఇదండి కొత్తప బొండాలు, కొత్తప బొండాలు, కొత్తపూర్లో బొండాలు.
శలకమే పోతే పోయినాయి. నేను మారేది మళ్ళీ ఆనవాడుకోవడమే మూగిపోయింది నాది ఎక్కడ. వచ్చే ముందు 20 చెట్లకి 1400 వరకు ఎండుగాయి, 300 వరకు బొండం పడుతుందని చెప్పాడు.
అన్నాడు
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ చెట్లకు కాయలు లేవు.
లేదు. ఎన్ని చెట్లు ఎక్కుంటావు?
ఇంత దూరం వచ్చిన తర్వాత చేసేదేమీ లేక వెనక్కి తిరిగి వెళ్ళలేక ఎక్కాల్సి వస్తుంది.
మన కష్టాలు అంతే.
ఇప్పుడు 15 చెట్లు వరకు ఎక్కాను,
ఇంకెన్ని చెట్లు ఉంటాయి?
ఇంకా 5-6 చెట్లు ఉంటాయి బాగా.
దోల తీరిపోయింది బాగుంటారు. Thanks.
అది
అది
బుక్ అయిపోతాను అయితే కాయలు అయితే ఎన్ని అంటే రెండు కాయలు 326 కాయలు.
ఫుల్గా.
లెక్కట లెక్కట స్పీడ్గా.
25, 26, 27, 28,
సైజ్ అయితే బాగుంది. నెంబర్ 1 కుదప సైజు, కుదప ఊర్లో సైజ్ అనమాట. చూపెట్టు బా, రెండు కాయలు చూపెట్టు.
29,
రెడ్డిగూడెం మండలంలో కుదప ఏరియా.
30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41.
చిన్న పెద్ద పాత కొత్త అన్నీ ఉన్నాయి.
మనం కొబ్బరికాయలు గెలలు దింపారు కదా కొబ్బరి బొండాలు, కాళ్ళలో ఏ విధంగా వస్తున్నారో చూద్దామండి. ఓకే, చెట్లెక్కి దింపి గెల దిగిన తర్వాత కాళ్ళు ఈ విధంగా వస్తే గెల అందంగా నీట్గా కనబడుతుంది అనమాట. ఈ కొబ్బరి బొండాలు హైదరాబాద్లో కూడా వెళ్తుంది అనమాట. ఈ కుర్రోడు మంచి షార్ప్గా మంచి యాక్టివ్గా ఉన్నాడు. ఒక్కడే ఎన్ని చెట్లు ఎక్కాడు. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే కాయలు లేవు చెట్లని. లెక్క పెట్టుకుంటున్నాడు ఎన్ని అయినాయో. ఆ లెక్కను బట్టే కదా మనకు డబ్బులు రావడం. జాగ్రత్తగా అయిపోతే చేతి మీదకి వచ్చేద్దాం అన్నమాట కత్తి. ఇప్పుడు మనోడు తెలివిగా చక్కగా మంచిగా టెక్నిక్ పని చేయగా చేయగా చూడండి మనకి గెల తిప్పాడు, కింద ఉన్న కాళ్ళు కూడా కోసేస్తున్నాడు. ఓకే,
కొదపూర్లో కాయలు సైజ్ చూడండి ఎలా ఉన్నాయో చూసారా? ముదిరికాయలు ఇదిగోండి సైజు. ఇవి వలిసిన తర్వాత ఈ సైజు వచ్చినాయి దగ్గర.
చూడండి, కొంచెం కొంచెం హెవీగా ఉన్నాయి, కొంచెం మీడియం కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఈ కాయ వచ్చేసి మనకి ఇక్కడికి ఓనర్ గారిని అడిగాను, ఆయన అయితే 19 రూపాయలు పడిందని చెప్పాడు. చూడండి సైజు పెద్ద ఏం లేదు, అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ఇదిగోండి సైజు కుదప ఈ ఊర్లో, ఈ ఊరు కన్నా మా నాగనగూడెంలో అయితే మంచి సైజు వస్తుంది. చూడండి కాయ 19 రూపాయలు. మా ఊర్లో అయితే కరెక్ట్గా 23, 22 అయితే అలాగ ఉన్నాయి. కొత్తగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మా ఓనర్ గారి నెంబర్ అయితే మీకు చెప్పేస్తాను. ఓకే, ఈయన మా బావ. చూడండి ఒలుస్తా ఉన్నాడు, నేనేం వీడియో చేస్తా ఉన్నా. అడవిలో ఉండి బాబు, అడవిలాగా ఉంది, ఏది ఎక్కడ పట్టుకున్నా అర్థం కావట్లే. వాళ్ళ ఎంత ఇవ్వాలి నీదే ఒలుపు, నేను మాత్రం వీడియో తీస్తా. ఎన్ని రోజులు సరే ఇద్దరం 50-50. ఇంకండి ఆ పెద్ద ఆయన అదిగోండి ఆ చివరి రెండు కొబ్బరి చెట్ల కాడి నుంచి మోసుకొస్తున్నాడు. దోల తీరిపోద్ది ఇవాళ ఆయనకి.
నాకు గలీజ్గా ఉందండి.
అసలు తుక్కు ఏ పాము ఉంటుందో ఏంటో కూడా తెలియదు. ఇంకా ఈయన తీసుకొచ్చి మాకు పోతాం, మేము వలుస్తాం, ఏది ఇవాళ అదే పని. ఇంకా అది
ఈ తాతగారికి కాయలు తీస్తుంటే ముళ్ళు దిగింది.
తాతగారికి తీస్తే ముళ్ళు అనమాట.
ఆ ముళ్ళుని పిన్నిస్తో తీస్తున్నారు.
ఎంత గలీజ్గా ఉంది తోట.
చాలా లోతుగా దిగింది అనమాట. ఈ పెద్ద ఆయనకి కూడా ముళ్ళు రావలేదు. సర్లే మంచి మా బావ రంగంలో దిగాడు.
జాగ్రత్త తీయకపోతే
ఎలాగలా ముళ్ళు బిగేశాడు చూడండి. కాయలు ఏరేటప్పుడు జాగ్రత్తగా తీయమని చెప్తాను ఉన్నాం మేము.
బాగా నొప్పి వచ్చేస్తుంది.
అయినా సరే ఆయనకి ఏం తెలుసండి.
కొంచెం వచ్చింది ముందు, ఇంకొంచెం ఉంది. ఓకే, తాతగారు నొప్పి లేకుండా తీశారు కదా, ముళ్ళు తీయటం.
ఉందా?
ఉందంట
ఇంకా ఉందంటే కొంచెం.
అదంతే.
ఏమో.
కుదప గ్రామంలో వలుపు అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చెక్కపల్లి వెళ్ళాలి. ఈ మయ్యాన భోజనం కూడా తీసుకుని వెళ్ళాలి.
అయిపోయింది.
రెడ్డిగూడెం సెంటర్లో వినాయక భోజనం హోటల్ అని ఒకటి ఉందండి. అక్కడైతే భోజనం తీసుకున్నాము. ఒక పార్సల్ వచ్చి 90 రూపాయలు. బిర్యానీ కూడా ఉందంట. సర్లేమని ఒక బిర్యానీ ఒక భోజనం తీసుకున్నాము.
ఒకటి మనం బిర్యానీ పెట్టి
బిర్యానీ 120 రూపీస్, భోజనం 90 రూపీస్. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. మీరు కూడా అక్కడికి వెళ్ళి రెడ్డిగూడెంలో వెళ్ళినట్టయితే ఇక్కడైతే ట్రై చేయండి. నెక్స్ట్ లెవెల్లో ఉంది. బిర్యానీ అయితే చాలా బాగుంది.
బిర్యానీ.
బిర్యానీ
చాలు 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 చాలు, అసలే అరగదు. కర్రీయా?
కర్రీ.
టేస్ట్ చేయి. ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది,
రెడ్డిగూడెం బిర్యానీ
బాగుంది.
రెడ్డిగూడెం బిర్యానీ చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఓకే, పర్లా బాగానే ఉంది. ఎక్కడంటే వినాయక భోజన హోటల్ అంట రెడ్డిగూడెంలో. టిఫిన్ బాగుంది, బిర్యానీ కూడా సూపర్గా ఉంది.
భోజనం చేస్తాము. ఇక చెక్కపల్లి ఒలుపు అయితే స్టార్ట్ అయింది. చాలా దూరం నుంచి మోస్తున్నారు చూడండి. ఆయన ఆకులు తీసుకుని మోసుకుంటూ తీసుకొస్తున్నారు ఇక్కడికి. స్టార్ట్ చేసాం ఒలుపు. ఇంకా ఇక్కడ కూడా సైజు బాగుంది.
బా బా ఏం వేసుకున్నాడు కుర్రాడు. అదిలే
ఆ చిన్న సంచి తీసుకోవా?
చుట్ట పెట్టిండు. ఓరి రెండు మూటలు తెచ్చాడు. అవి బొండాలా?
పొలుగు జాగ్రత్త.
ఇది ఈ పెద్ద అయినా తీసుకొచ్చి ఆడిపోతే ఈ చిన్న అయినా గేడింగ్ చేసుకుంటా బండలో పక్కకే ముదిరికాయ పక్కకే తీసి ఎందుకు వచ్చినారో బాధలు ఇవి అనుకుని మనసులో తిట్టుకుంటా గేడింగ్ చేస్తున్నాడు. ఎందుకు వచ్చినారు బాధలు రయ్య అని. అంతేనా? పనిచేశాడు. అక్కడ నాలుగు ఇక్కడ నాలుగు పనిచేశాడు.
ఇంకా త్వరగా తేవాలండి పొద్దుపోయింది.
తో నా భవిష్యత్. పాపం మంచినీళ్ళు లేక బొండాలు పెట్టుకుని తాగేస్తున్నాడు. అది బొండం బొక్కటేసాడు. ఇది నాలుగో బొండం. ఏం చేస్తారు పాపం, మన్నీళ్ళు దాహం దాహం అయ్యి చక్కగా దొరికిందే సంది మొత్తం తాగేస్తున్నాడు. ఇదిగోండి బొండాలు, ఈ బొండాలు సగం తాగేసాడు. Okay, action, take one.
Hi friends, పొద్దున కుదప గ్రామంలో కాయలు వచ్చాము. ఇక్కడ వేరే సైడ్ చెక్కపల్లి గ్రామంలో 1500 ఉంటాయి అన్నారు వాండర్ గారు. ఇక్కడ వచ్చి చూస్తే కనీసం 300 కూడా లేవు. చూడండి ఫ్రెండ్స్, మాకు ఈ రోజు కూలి కూడా పడదనమాట. చాలా బాధగా ఉంది.
1500 ఉన్నాయి, 1500 ఉన్నాయి. కాకపోతే బొండాలు ఎండుకాయలు మొత్తం కలిపి ఉన్నాయి.
కొబ్బరి బండలతో మనకు సంబంధం లేదన్నమాట. ముదిరికాయలే వలవడం అనమాట. మనం ఈ పామల తోటలో ప్లేస్ బాగుంది కానీ కాయలు లేవు, అదే బాధ. కాకపోతే ఈ రోజు కూడా కాయలు ఉంటే బాగుండేది. ఈ పామల తోట చూడండి, మొక్క తోట అనమాట. తోట కూడా బాగుంది. ఈ తోటలో కూడా పేడ వాడుతుంది అనమాట, ఆయుర్వేదిక్ మందు. దోమలు లేవు, కొన్ని తోటలు అయితే దోమలు కుడతా ఉంటాయి అనమాట. ఈ పురుగులు ఎదురు బదిలేసాం అనమాట. ఈ రోజు ఇద్దరం కలిసి ఐక్యతగా వెళ్తున్నాం, ఎందుకంటే కాయలు లేవు కాదు కొంచెం మళ్ళీ
వచ్చి మంది చూస్తారు, కామెంట్లు వస్తాయి, లైకులు రావు.
కెమెరా ఎందుకు పోతాడంటారు?
అంతేగా పేన మీదకి వచ్చింది.
ఎవడ అని వెళ్తాడు పొడవలు. లైక్లే లైక్లే.
ఒలుపైతే అయిపోయింది. కాయలు లెక్కేస్తూ ఉన్నాము. పొద్దున్నే సాయంత్రం వరకు కరెక్ట్గా 1000 కాయలు ఒలిపించాడు. మాకేం 3000 అని చెప్పాడు, కానీ 1000 కాయలు ఒలిపించాడు. ఏంటి అసలు ఇది, మేము మా ఇంటి దగ్గర పనికి వెళ్తే 1500 2000 తెచ్చుకుంటాము, మీ 1000 కాయలే ఒలిపించారు అని చెప్తే సర్లేమని చెప్పేసి ఆయన మమ్మల్ని చూసి సరే అని చెప్పేసి ఎంత కొంత చేతిలో పెట్టారు.
నాలుగులు.
పర్లేదు, మాకు సాటిస్ఫాక్షన్ అయింది. కథమై మిగతా బ్యాలెన్స్ కొడతా అన్నాడు. అలాగే మీకు కూడా ఎక్కడైనా కాయలు ఉంటే చెప్పండి, మేమైతే ఖచ్చితంగా ఒలిసి వస్తాము.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెరీ గుడ్.